పెళ్లి కుదరటం లేదని చాలా నుంచి రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నా, పెళ్లి కుదిరేది కాదండి. కొంతమంది అమ్మాయిలు నచ్చితే మా పిల్లోడికి గోజి కళ్ళు అంటే కళ్ళు బాగోలేదని వారు, మాకు అమ్మాయి నచ్చితే కళ్ళు బాగోలేదని వారు, లేకపోతే ఆ అమ్మాయి బాగా అందంగా ఉండేది కాదండి. మూడు నెలల్లో వచ్చానండి డాడీ గారి ప్రార్థనకి. నాలుగో నెలలో మా అబ్బాయికి మా దగ్గర అమ్మాయి మేము చేస్తామని మా బంధువులు వచ్చారండి. ఇప్పుడు పెద్దల భోజనాలు అయిపోయినాయి, ఎంగేజ్మెంట్ అయిపోయింది. వచ్చే నెలలో మా అబ్బాయి పెళ్ళి అండి. తగిన ధనం దేవుడు చేకూర్చాలని, కట్నం డబ్బు అయితే సరిపోదండి. ఈ డాడీ గారు ప్రార్థనకు వచ్చినాక మా అబ్బాయి పెళ్ళి ఎంగేజ్మెంట్ అద్భుతంగా దేవుడు చేశాడండి. అలాగే ప్రతి వాతావరణంలోనూ దేవుడు తోడుగా ఉండాలి, ప్రతి వనరులో దేవుడు తోడుగా ఉండాలి అని ఈ చిన్న ప్రార్థన చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన కాక.
ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ఈవెన్ మీ అబ్బాయికి పెళ్ళి అవుతుందని నేను ప్రవచనం చెప్పి ఉన్నానా లేదా?
ఫస్ట్ నేను వచ్చిన ఫస్ట్ వారమే మీ అబ్బాయికి పెళ్లి కుదురుతుంది, కార్డు పట్టుకుని ఇక్కడికే వస్తావమ్మా నువ్వు, నేను వచ్చిన ఫస్ట్ వారమే చెప్పారండి.
ఇప్పుడు కొట్టాలి చప్పట్లు. హల్లెలూయా. వచ్చిన మొదటి వారమే వాళ్ళ కుమారుడికి వివాహం అవ్వలేదు, వివాహము అవుతుంది, నువ్వు ఇక్కడికి వచ్చి కబురు చెప్తావని నేను ప్రవచనం చెప్పడం జరిగింది. అలాగే ఈ బిడ్డ వచ్చి, ఏ ఊరమ్మ మీది? బొట్టుపాలెం నుంచి ఇక్కడ వచ్చి సాక్ష్యం ఇస్తున్నారు. యేసయ్యకు మాత్రమే మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.